Hi friends, welcome back to terrace garden series. మనం టెర్రస్ గార్డెన్లో కోసుకున్న ఈ వామాకుతోనే pakodi చేస్తున్నా. pakodi అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు కదా, ఎస్పెషల్లీ ఈవినింగ్ స్నాక్కి pakodi is the best choice అనమాట. గెస్ట్లు వచ్చినప్పుడు, మనకు కాదు. దీనికి ముఖ్యంగా కావాల్సింది వామాకు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అంటే ఇలా పల్చగా తరగాలన్నమాట ఈ ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి చీలికలు, ఉల్లి తరుగు, ఉల్లికాడల తరుగు, సాల్ట్, ఇది వచ్చేసి బియ్యపిండి, ఇది శనగపిండి, కొద్దిగా కారము, సోడా ఉప్పు. ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని వామాకులు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. వామాకులు మంచి ఫ్లేవర్ ఉంటుందండి, అసలు దగ్గరికి వెళ్తేనే మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఎవరు మనము మనకి గెస్ట్లు వచ్చినప్పుడు రెగ్యులర్ pakodi చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఈసారి డిఫరెంట్గా వామాకుతో pakodi వేసి పెట్టండి, వాళ్ళు అసలు చాలా ఇష్టంగా తింటారు. ఆ ఫ్లేవరే నచ్చుతుంది అసలు బిఫోర్ మనకి. శనగపిండి వాము combination is the best combination అంట నేనైతే. నేను శనగపిండి వాముతోనే చాలా రకాల రెసిపీస్ చేస్తుంటాను, బట్ దీంట్లో వాము కాకుండా వాము ఆకు వేస్తున్నాను అనమాట. సో ఈ మాత్రం వామాకు సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేయాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని బాగా మనము ఇలా చేయితో నలపాలి. మనము పిండి కలిపేసరికి ఇది డీప్ ఫ్రై కాబట్టి మనం ఆయిల్ వేడి చేసుకుందాము. ఈలోగా ఆయిల్ వేడెక్కుతూ ఉంటుంది, మనం పిండి కలిపేసుకుందాము. తరిగి పెట్టుకున్న ఉల్లికాడలు, అలాగే శనగపిండి. ఎప్పుడైనా బజ్జీ కానీ pakodi కానీ శనగపిండితో పాటు ఒక్క స్పూన్ అన్న బియ్యం పిండి వేస్తే మనకి కొంచెం క్రిస్పీగా వస్తుంది, లేదంటే బాగా మెత్తగిలా దూదులాగా ఉంటాయి అన్నమాట, టేస్ట్ అంత బాగుండవు. సో సరిపడా సాల్టు, ఎంత పచ్చిమిర్చి వేసినా కానీ మనకి కారం వేస్తేనే ఆ టేస్ట్ వస్తుంది, అందుకని కొద్దిగా కారం. ఇంకా కొంచెం మనకి మంచిగా పొంగాలి అని అంటే కొద్దిగా సోడప్పు, చాలా కొద్దిగా ఒక చిటికెడు సరిపోతుంది. ఇప్పుడు దీనికి ఫస్ట్ ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్కి శనగపిండి కలిసేలాగా కలిపి, పిండి ఎక్కువ ఉండకూడదండి పకోడీలో. ఇప్పుడు చూసారంటే ఇప్పుడు వీటికి జస్ట్ అంటుకున్నట్టుంది కదా, అంతే. కావాలంటే కొంచెం వేసుకోవచ్చు, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి సరిపడా వాటర్ వేసుకొని కలుపుకోవడమే.
pakodi పిండిలో వాటర్ చాలా తక్కువ పడుతుంది, ఎందుకంటే గట్టిగా కలుపుకుంటేనే pakodi అనేది బాగా వస్తుంది. సరిపోయింది వాటరు. ఆయిల్ బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు మనము పకోడీలు వేసుకోవటమే. pakodi పకోడీలు అనగానే మా అమ్మ గుర్తొస్తుంది నాకు. ఎందుకంటే మా పెళ్ళైన కొత్తలో మా వారి ఇంటికి వస్తే ఈవినింగ్ మా అమ్మ ఎప్పుడు పకోడీలు చేసి పెడుతూ ఉండేదన్నమాట. అప్పట్లో ఇన్ని వెరైటీస్, ఇన్ని వంటలు లేవు. ఎక్కువ అల్లుళ్ళు వచ్చారు అంటే సాయంత్రము పకోడీలు చేసి పెట్టేవాళ్ళు. ఈజీగా ఉంటుంది, ప్లస్ చాలా టేస్టీగా ఉంటాయి అని చెప్పి. ఇప్పుడైతే చాలా వెరైటీస్ ఉన్నాయి అనుకోండి. టీ టైంలో ఉన్న బెస్ట్ స్నాక్స్లో pakodi ఒకటి అండ్ మిర్చి బజ్జీ ఒకటి, ఈ రెండు చాలా చాలా బాగుంటాయి కదా. ఇవంటే ఇష్టపడని వాళ్ళంటే ఎవరు ఉండకపోవచ్చు. సో ఇప్పుడు మన pakodi అయితే వేగుతుంది, దీనికి ఒక టూ మినిట్స్ టైం పడుతుంది. సో ఈలోగా నేను ఒక టిప్ చెప్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్ మీకు. ఈ టెర్రస్ గార్డెన్ సిరీస్లో ఉపయోగించిన ఇంగ్రీడియంట్ ఈ మందారం పువ్వులు. ఇప్పుడు పువ్వులతో కూడా బజ్జీలు వేస్తున్నారు, బట్ నేనైతే చేయనట్లా. ఈ మందారం పువ్వులు చిన్నప్పుడు మా అమ్మ మాకు తలస్నానం చేయించినప్పుడు కుంకుడుకాయలతో తలస్నానం చేయించేది. చక్కగా ఈ మందార ఆకులు, మందార పువ్వులు మిక్సీ బట్టి దానిలో కలిపేదనమాట. సో ఇది మనకి హెయిర్ కండిషనింగ్కి చాలా చాలా యూజ్ అవుతుంది. అలాగే హెయిర్లో ఏమైనా ఇచ్చింగ్ కానీ డాండ్రఫ్ కానీ అలా ఉంటే మాత్రం మందారం పూలతోని చాలా బాగా తగ్గిపోతుంది అనమాట, చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఒక హెయిర్కి మంచి టానిక్ లాంటిది. అండ్ అలోవెరా, ఇది తెలియంది ఎవరికి తెలియకుండా ఉండదు. ఇది చాలా స్మూత్నింగ్ని ఇస్తుంది హెయిర్కి. దీనివల్ల మన హెయిర్ అనేది సిల్కీగా షైనీగా అవుతుంది అనమాట. నెక్స్ట్ మెంతాకు. మెంతులు నానబెట్టి పెరుగులో తడిపేసి నైటు, నెక్స్ట్ డే మార్నింగ్ రుబ్బి మిక్సీ పట్టి తలకి పెట్టుకోవడం అందరికీ అలవాటే కదా. బట్ మెంతు కూర కూడా తలకి చాలా చాలా మంచిదండి. సో ఇప్పుడు మనం ఈ మెంతు కూర, మందారం పువ్వులు, నెక్స్ట్ ఈ అలోవెరా, ఈ మూడు కలిపి సమపాలలో తీసుకొని మంచిగా మిక్సీ చేసుకొని హెయిర్ ప్యాక్ వేసుకున్నామంటే హెడ్ బాత్కి ముందు ఒక half an hour or one hour me hair చాలా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. ఇలాంటి కొత్త నూనె నురుగు రాకుండా పొంగకుండా ఉండాలంటే కొన్ని టిప్స్ ఉంటాయి. ఇదివరకు మా అమ్మ వాళ్ళు చింతపండు తడిపి వేసేవాళ్ళు, అలాగే కల్లుప్పు కూడా వేసేవాళ్ళు అనమాట. నేనైతే ట్రై చేయలేదు ఎప్పుడు. అవి కాకుండా మీకు ఇంకా వేరే టిప్స్ ఏమైనా తెలిస్తే please share with me friends. యాక్చువల్గా ఈ కలర్ వస్తే సరిపోతుంది. మేము కొంచెం ఇలానే తింటాము. కొంతమందికి బాగా క్రిస్పీగా ఇష్టం. మనం ఎప్పుడన్నా ఊర్లో అట్లా వెళ్తున్నాం అనుకోండి, వన్ టూ డేస్ నిల్వ ఉండాలి అని అంటే ఇంకొంచెం రెడ్గా ఫ్రై చేసుకుంటే మంచిగా నిల్వ ఉంటాయి అన్నమాట. మనం అప్పుడప్పుడు తినేసేయాలి అంటే ఇలా ఉంటే సరిపోతుంది. మేము కొంచెం ఇలా మెత్తగా తింటాము. కొంతమందికి క్రిస్పీగా ఇష్టం ఉంటుంది కదా, ఇంకొంచెం సేపు వేయించుకోండి.
Crispy, tasty, crunchy pakodi వేడి వేడిగా రెడీ అయిపోయింది. దీని తయారీ చూసేసారు కదా, అది కూడా మనము స్పెషల్ ఇంగ్రీడియంట్ వామాంకని యూజ్ చేసి చేసాము. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది, అసలు ఈ ఫ్లేవరే చాలా డిఫరెంట్గా ఉంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, నాకైతే చాలా చాలా నచ్చింది. దీని పక్కన ఒక టీ సిప్ వేసామంటే ఇంకా అంతే అదిరిపోద్ది. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please do like, share, subscribe to my channel. Thank you.